హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అనుకున్నారా చనిపోయిన ఆత్మలు నిజంగా రాత్రి వస్తాయా? మన పెద్దలు పురాణాలు దీనిపై చాలా విషయాలు చెబుతాయి, కానీ నిజంగా కారణం ఏంటి? ఈ వీడియోలో మీరు ఆత్మలు రాత్రి ఎందుకు వస్తాయి, ఆత్మల ప్రవర్తన గురించి మన పురాణాల సత్యాలు తెలుసుకుంటారు. ఆత్మలు రాత్రి ఎక్కువగా ఎందుకు వస్తాయి? మన హిందూ పురాణాల ప్రకారం మనిషి చనిపోయిన వెంటనే ఆత్మ అక్కడే ఉండదు. కానీ మొదట కొన్ని రోజులు భూమిపై తిరుగుతూ ఉంటుందని నమ్మకం ఉంది. ఆత్మ ఎక్కువగా రాత్రి వస్తాయి అని ఎందుకు అంటారంటే, రాత్రి వేళ మన ఇంటి చుట్టూ శాంతి ఉంటుంది. మనిషి మానసికంగా సేదతీరగా ఉంటాడు. శబ్దాలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఆత్మలు అస్తములు చేయడం సులభం అవుతుంది. బ్రహ్మముహూర్తం రాత్రి 3-5 గంటల మధ్య అనేది ఆత్మలకు ప్రయాణ సమయం అని అంటారు. ఆత్మలు రాత్రి వస్తే మనం ఎలా ఉండాలి? ముందుగా భయం వద్దు. ఆత్మలు భయంకరంగా ఉంటాయని కాదు. కొన్నిసార్లు మన భావోద్వేగాలకి ప్రతిఫలంగా వస్తాయి. మనం శాంతిగా ఉండాలి, పూజలు చేస్తూ ఉండాలి. రాత్రి సమయంలో దీపం వెలిగించడం, మంత్రోచ్చారణ చేయడం చాలా అవసరం. పిండ ప్రదానం, తర్పణ వంటివి ఆత్మలకు శాంతి ఇస్తాయి. చివరిగా మనం జీవితాన్ని ఎలా గడిపితే మన ఆత్మకు అంత ఫలిస్తుంది. ప్రేమ, సహనం, మంచి పనులు చేస్తూ మనం బతకాలి. ఎవరైనా మన చుట్టూ ఉన్నవారు పోతే ఆత్మ రాత్రి వస్తుందంటే భయపడకుండా వాళ్ళ కోసం ప్రార్థించాలి, పూజ చేయాలి. ఏ పాపం చేయకపోతే ఆత్మకి శాంతి వస్తుంది. అందుకే పెద్దలు ఆత్మలకు శాంతి ఇవ్వాలి అంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని అద్భుత కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.